ఆ ఇక చూడుర్రా, తెలంగాణకు వచ్చి నేను ఏదో చేస్తా ఇక్కడ ప్రభుత్వాన్ని మారుస్తా అన్నట్టు ఆయనకు డీకే పెట్టుబడుల లెక్క చెప్పండి. జై హింద్ ఛానల్ కు సిబిఐ నోటీసులు, అక్రమ ఆస్తులపై కేసుపై దర్యాప్తు ముమ్మరం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ అక్రమ ఆస్తుల వ్యవహారంపై కేంద్ర దర్యాప్తు సంస్థ సిబిఐ దరక ఏంది దర్యాప్తును ముమ్మరం చేసింది అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి డీకే పెట్టుబడుల లెక్క చెప్పండి అని అడిగింది. అర్థమైందా మీకు? ఇప్పుడు డీకే శివకుమార్ అక్రమాస్తులకు సంబంధించి డీకే పెట్టుబడుల లెక్క చెప్పండి అని అడిగింది. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడండి మరి తెలంగాణ ప్రజలారా, ఇప్పుడు చెప్పుర్రిగా. తగ్గిన ధాన్యం కొనుగోలు ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షల టన్నుల పూర్తి, మరో ఐదారు లక్షల టన్నులు వచ్చే అవకాశం. ఈసారి యాభై లక్షల టన్నుల లోపేనని అంచనా. నిరుడు అరవై నాలుగు లక్షల టన్నుల వడ్ల కొనుగోలు, రికార్డు స్థాయిలో వరే సాగైనా తగ్గిన సేకరణ ఎక్కువ భావం ఆ కొనేసిన మిల్లర్లు వ్యాపారులు అంటూ కూడా చూడొచ్చు. ఇక ధాన్యం కొనుగోలు తక్కువ ఉన్నట్టు. ఇక చెప్పుర్రి, ఇంతకంటే దారుణం ఇంకోటి ఉంటా అది. తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించుర్రి, ఏం చేయరు వీళ్ళ వల్ల ఏమవుతుంది, ఏం కాదు మీరు అనుకుంటారేమో కానీ. ఇక చూడరి, ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడేమో తాగుబోతులని చేసిండు కేసీఆర్ అన్న. మరి ఇదేంది? న్యూ ఇయర్ కిక్కు ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు, రాష్ట్రంలో భారీగా లిక్కర్ సేల్స్. డిసెంబర్ ముప్పైన ఒకరోజే మూడు వందల పదమూడు కోట్ల అమ్మకాలు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటవ తేదీలలో ఏకంగా ఆరు వందల యాభై ఎనిమిది కోట్ల మేర బీర్లు లిక్కర్లు అమ్ముడు పోయిన పరిస్థితి కనబడ్డది. ఇప్పుడు కేసీఆర్ ప్రభుత్వం ఉంటే ఇక చూడు కేసీఆర్ ఎంత తాగిచ్చిండో అని ఒక అబండం వేస్తూ బట్ట కాల్చి మీదేస్తూ. మరి ఈరోజు దీని సంగతి ఏందో చెప్పుర్రి. న్యూ ఇయర్ సెలబ్రేషన్ కు ఆరు వందల యాభై ఎనిమిది కోట్లు తాగిళ్ళు తెలంగాణ ప్రజలు. మరి రేవంత్ రెడ్డిని చూసి తాగిర్రా? రేవంత్ రెడ్డి అంటే తాగడట, నాకు నిన్ననే అన్నారు మామూలు. మరి మరి ఎవరిని చూసి తాగిర్రు? కేసీఆర్ అంటే కేసీఆర్ ముక్క సుక్క అన్నాడు కాబట్టి తాగినాను. మరి ఈ ఇయర్ ఎవరు తాగిరు? న్యూ ఇయర్ ఎవరు ఎందుకు చెప్పాలా తెలంగాణ ప్రజలకు?